Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
Twenty five two two thousand twenty ఫైవ్న సెంట్ ఆన్ టోన్సి గ్రూప్ ఆఫ్ స్కూల్ ఇంగ్లీష్ మీడియం కరుణాపురంలో silver jubilee and annual day celebrations ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ సినీ గాయకురాలు మధుప్రియ హాజరై పాటలతో అభిమానులను ఎంతో ఉత్సాహపరిచారు. కాజీపేట ఏసీపీ హాజరయ్యారు. స్కూల్ చైర్మన్ మరియు director Rajarapu Prabhudev, principal Ashoka, primary principal ఫ్రాంకామామ్ తదితరులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి దీని వెనక ఉన్న టీచర్స్ అందరికీ అండ్ ప్రభుదేవన్న, మీరు చేస్తుంది చాలా గొప్ప ఇనిషియేటివ్. పిల్లల కోసం ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఈరోజు ఆర్గనైజ్ చేసినందుకు, మీ సిల్వర్ జూబ్లీ ఇంత ఘనంగా చే- చేసుకుంటూ దీనికి నన్ను ఇన్వైట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ టీచర్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా, అలాగే పిల్లలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, విచ్చేసిన పెద్దలందరికీ కూడా, మీ అందరికీ మీ అందరి పాదాలకి నమస్కరిస్తూ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో మన ఫార్మాలిటీస్ అయిపోయినాయి, మన పాటల జాతర షురు చేద్దామా? బేసిక్గా మీ అందరికి మీ అందరి దగ్గరికి నన్ను తీసుకురావడం చాలా అదృష్టంగా ఉంది, తెలంగాణ ఆడబిడ్డ ఇక్కడికి రావడం అని చెప్పారు. కానీ నేను చెప్ నేను అనుకునేది ఏంటంటే మీ అందరినీ చూడడం నా అదృష్టం. నిజంగా ఈరోజు ఇక్కడ నిలబడి చాలా మంచిగా డ్యాన్సులు చేసి మేకప్ వేసుకొని ఓపిక్గా ఇంతసేపు ఉండడం అనేది చిన్న విషయం కాదు. మీ అందరిని చూస్తుంటే నా స్కూల్ డేస్లో నేను పాడిన పాటలు, నేను ఆడిన ఆటలన్నీ గుర్తుకొచ్చినాయి ఇవాళ. చాలా సంతోషం. అయినా ఇప్పటికీ నేను మీ వయసే అనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ నా నా ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు చేతులు లేపుర్రి? మీరందరు నా ఫ్రెండ్స్. ఇది తూచి పేరెంట్స్తో మాకు సంబంధం లేదండి, చిన్నపిల్లలు మాత్రమే నా ఫ్రెండ్స్. మీరందరు కాదారా? మా చేతులు ఎత్తలేరు. మీరు నా ఫ్రెండ్స్ కాదా? నాకంటే పెద్దోళ్ళ? నాకంటే పెద్దోళ్ళు అనుకుంటా, నాకు తెలుసు, అర్థమైందిలే. కాదక్క అంటే మరి గట్టిగా చెప్పరా? మనం అందరం ఫ్రెండ్సా కాదా? ఓకే, పోయేటప్పుడు చాక్లెట్లు ఇవ్వరు అయితే. ఓకే ఓకే సో మరి మీ అందరి కోసం అందరూ కుయ్యమనకుండా కయ్యమనకుండా నా ముఖం చూస్తే భయం అవుతుంది. కొంచెం సప్పట్లన్నా కొట్టుర్రి, లేకపోతే మీ పక్కన వాళ్ళన్నా కొట్టుర్రి. మినిమం ఈ జోష్ ఉంటే తప్ప మనకు పాటలు పాడరాదు. రెడీయా? ఒక్కసారి పిల్లలందరూ, నా దోస్తులు ఎవరైతే ఉన్నారో సప్పుడేకుండ్రి కొంచెం. మన పేరెంట్స్ అరే చేతులు ఎత్తమని రాగమన్నా మిమ్మల్ని, ఇదే ఉరుకులాట. కొంచెం పేరెంట్స్ అందరూ వచ్చారు కాబట్టి ఒక్కసారి మీ సెల్ ఫోన్లు చల్లగుండా సెల్ ఫోన్లలో వీడియోలు తీసుకోవాలి, దాన్ని స్టేటస్లు పెట్టాలి, ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి, Facebook పెట్టాలి, యూట్యూబ్లలో పెట్టాలి. ఇదే రాంది ఉంటుంది మనకి ఎప్పుడు చూసినా. ఒక్కసారి ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ ఒక్కసారి గట్టిగా రెండు చేతులు లేపి ఇప్పటి వరకు పర్ఫామ్ చేసిన పిల్లలందరికీ గట్టిగా చప్పట్లు కొడదామా?
అమ్మయ్య, అంటే మీరు పడుకున్నారా హుషారుగా ఉన్నారా తెలుసుకోవడానికి టెస్ట్ అంతే. Thank you so much, మీరు అందరూ హుషారుగా ఉన్నారని అర్థమైంది.
మాకు కొంచెం పెద్ద ఎత్తుగా కావాలని మేము మధుప్రియ మేడంని ఫస్ట్ టైం ఒకసారి అడగంగానే పిల్లల కోసం నేను వస్తున్నా సార్ అని చెప్పేసి వచ్చేసింది మేడం. అందుకే దీనికోసం ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు. కేవలం కేవలం పిల్లల కోసం వస్తున్నా అని చెప్పడంలో నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉండే. ఎందుకంటే చాలామంది పిల్లలు ఆ పిల్లలను పెంచడంలో కానీ వాళ్ళ బిడ్డలను పెంచడంలో కానీ భారంగా ఫీల్ అవుతారు. ఆ భారం ఫీలింగ్ నుంచి ఎన్నో ఎదురుదుడుకులు తట్టుకొని ఇప్పుడు ఈ రేంజ్ వరకు వచ్చిన మా మధుప్రియ తెలంగాణ ఆడబిడ్డ మన గర్వంగా చెప్పుకున్న ఇప్పుడు మన దగ్గర వరకు వచ్చింది కాబట్టి చూసి ఆనందించండి. And thanks to Madhupriya ma'am.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.